హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన రావడం జరిగిందనమాట. ఆ ప్రకటన ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే ఒకటి పాయింట్ అరవై లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ప్రక్రియ ఇక ముందు ప్రతి శాఖ నుంచి స్పష్టమైన మార్గదర్శకాలు తీసుకోవాలని Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు కోరడం జరిగిందనమాట. అంతేకాకుండా గుంటూరు వైద్య కళాశాల ఆవరణంలో యూనియన్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కార్యవర్గ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇక చాంద్ భాష మాట్లాడుతూ ప్రస్తుతం నిధులు నిర్వహిస్తున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీని పరిగణలోకి తీసుకోవాలని, వాళ్లకు పదోన్నతుల విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాలని కోరారు. వేతన సంరక్షణ విషయంలో కూడా మార్గదర్శకాలు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అయితే మాతృ శాఖకు మార్పు చేసే వారందరినీ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫిలిల్ కూర్ని ఇక ఎంపీహెచ్ఎఫ్గా పరిగణించి అన్ని అలవెన్సులు ఇచ్చేలా మార్గదర్శకాలు జారీ చేయాలని చెప్పడం జరిగిందనమాట. ఇది అతి త్వరలో చేయబోతున్నట్టు మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.